మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలు అయితే కొనసాగుతా ఉన్నాయి. మొదటి, రెండవ దశ ఎన్నికలు పూర్తయ్యాయి. ఇక మూడవ దశ ఎన్నికలు అయితే కొనసాగుతా ఉన్నాయి. ప్రస్తుతం మనము ప్రస్తుతం మనము మూసాపేట మండలం ప్రస్తుతం మూసాపేట మండలం సంకలమద్ది గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ మాజీ శాసనసభ్యులు ఆల వెంకటేశ్వర రెడ్డి ఇక్కడ ప్రచారానికి అయితే వచ్చినట్టున్నారు. ఇక్కడ అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనము మూసాపేట మండలం సంకలమద్ది గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ ప్రచారం చేసేందుకు గాను మన మాజీ శాసనసభ్యులు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు అయితే ఇక్కడికి వచ్చి ఉన్నారు. మొదటి, రెండవ దశ ఎన్నికలు అయితే పూర్తయినను ఫలితాలు కూడా వెలువడినటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో మూడవ దశ ఎన్నికలకు సంబంధించి ప్రచారం కొనసాగుతా ఉంది. ఇక్కడ మనం ఆల దగ్గర ఉన్నాం. అతను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ప్రచారం ఎలా సాగుతుంది సార్?
బ్రహ్మాండ బ్రహ్మాండంగా సాగుతుంది. రెండేళ్ల కాంగ్రెస్ పాలన ఎట్లా పనిచేస్తుందో ప్రజలకు అర్థమైపోయింది. పదేళ్ల కేసీఆర్ గారి పాలన చూసిర్రు. అందుకే మళ్ళీ కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ గారు బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలవాలని గ్రామాల్లో కోరుకుంటా ఉన్నారు. ఒక చిన్న గ్రామం ఈ సంకల్మతి. ఈ సంకల్మతిలో ప్రజల స్పందన చూస్తే మనకు అర్థమైపోతుంది. అందుకే నేను అన్ని నియోజకవర్గంలో అన్ని గ్రామాల ప్రజలకి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అలవి కాని హామీలు ఇచ్చిర్రో ఆ హామీలు అమలు కావాలంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఓడిపోవాలి. అప్పుడే వాళ్ళకు ఒక భయం అనేది ఉంటది, ప్రజలు కోపంతో ఉన్నారు అనేది అర్థమవుతుంది, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్న ఆలోచన వస్తుంది. ఆ కార్యక్రమాలు కొన్నన్నా అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఓడిపోవాలి, బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలవాలి.
ఇక మొదటి, రెండు దశ ఎన్నికల్లో మన జడ్చర్ల కాన్స్టిట్యున్సీ తీసుకోవచ్చు, ఇటు మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీ తీసుకోవచ్చు. బీఆర్ఎస్ అభ్యర్థులు భారీ ఎత్తున గెలిచినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదే ఫలితాలు ఇక్కడ పునరావృతం అవుతా అనుకుంటా సార్.
వంద శాతం ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారు. నిన్న మా కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే సొంత ఊర్లోనే బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఎమ్మెల్యే ఎంత బెదిరించినా కూడా స్కీములు రావు, అది రావు అని కేసులు ఎంత పెట్టినా కూడా బ్రహ్మాండమైన మెజార్టీ తోటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలిచారు. ఇలా సంకల్మతిలో కానీ మిగతా దగ్గర కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులే గెలుస్తారు.
ఇక గ్రామాల్లోకి పోతే కొంతమంది భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మీరు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించినట్టయితే మీ పెన్షన్ సాగుతా ఉంటాయి, ఇందిరమ్మ ఇండ్లు క్యాన్సిల్ అవుతాయని ప్రజలు పెద్ద ఎత్తున మాకు G News Today అయితే చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇది ఎంతవరకు దీన్ని ఎట్లా తీసుకుంటారు సార్ మీరు?
రాజకీయంగా ఒకసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అందరి మనిషి ఎమ్మెల్యేగా ఉండాలి. మేము పదేళ్ల కాలంలో ఎవరు వచ్చినా సాయం చేసినా ఏ రోజు ఏ పార్టీ అని అడగాలి, అంతే తప్ప భయపెట్టిస్తే ఓట్లు పడతాయి అనుకుంటే తప్పది. ఎవరిని అయ్యే జాగీర్ కాదు ఇది. సర్పంచ్ సర్పంచ్ సూపర్ పవర్ ఉంటారు. ఏ స్కీమ్ వచ్చినా కూడా ఇంట్లో వచ్చినా పెన్షన్లు వచ్చినా సర్పంచ్ ముందలు ఉంటాడు, కొట్లాడి తీసుకొస్తాడు. అంతే తప్ప బెదిరిస్తే బెదిరిపోయేటట్లు, బెదిరిస్తే ఈ స్కీములు రావు ఆ స్కీములు రావు, అది పాతకాలం. అంత బెదిరేటట్లుంటే ఎమ్మెల్యే సొంత ఊర్లో కాంగ్రెస్ ఎట్లా ఓడిపోతుంది? నిజంగానే బెదిరేటట్టుంటే సొంత ఊర్లో కాంగ్రెస్ ఓడిపోయి అలా బీఆర్ఎస్ గెలిచింది ఆడ.
అది
ఇక మీరు మొత్తంగా ఈ బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులకు కానీ ప్రజలకు కానీ మీరు మొత్తం ఇచ్చే గ్రా- స- గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మీరు ఇచ్చే మెసేజ్ ఇవ్వండి సార్.
నేను ఒకటే మాట జనానికి, నియోజకవర్గంలోని ప్రజలకు ఒకటే గుర్తు చేస్తా ఉన్నా. అలవిగాని హామీలు ఇచ్చి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇవాళ వరకు ఒక్క స్కీమ్ ఇంప్లిమెంట్ చేయలే. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇయ్యలే. ఆ ముసలోళ్ళకు నాలుగు వేలు ఇస్తున్నారు, ఇయ్యలే. పెళ్ళైన పిల్లలకు తులం బంగారం ఇస్తున్నారు, ఇయ్యలే. రైతులకు పదిహేను వేలు రైతు బంధు ఇస్తామన్నారు, ఉన్నాయో ఎగ్గొట్టిర్రు. ఉన్నాయే కేసీఆర్ కిట్టు ఎగ్గొట్టిండు. అన్ని ఎగ్గొట్టుకుంటూ పోతా ఉన్నారు. ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది. ఓటు ద్వారా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి, బీఆర్ఎస్ పార్టీలను గెలిపేయాలి. మళ్ళీ కేసీఆర్ గారు గవర్నమెంట్ రావాలి. కేసీఆర్ గారు వస్తేనే తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు.
బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులను భారీ ఎత్తున మెజార్టీతో గెలిపించాలంటున్నారు మాజీ శాసనసభ్యులు ఆల వెంకటేశ్వర రెడ్డి. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్ తో G V Goud, G News Today, Mahabubnagar.